హాయ్ అండి, నమస్తే. Sridevi Cheti Vantaluku స్వాగతం. ఈరోజు ఒక ప్రసాదం రెసిపీ చూపిస్తున్నానండి. నవరాత్రులలో అమ్మవారికి చేసి పెడతారు కదా, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కదంబం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా కుక్కర్ని పెట్టుకోండి. ఇలాంటి కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టి పెట్టుకున్నా. బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి పెట్టుకున్నానండి. ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోండి. నేను ఇప్పుడు చూపించాను కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు బియ్యం ఒక కప్పు అయితే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అండి నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి కూడా ఒక అరగంట ముందు. అదే కప్పు కొలత అండి నేను చూపించేది. తర్వాత సగం కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, సగం కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇది తడిపిన బ్యాళ్ళు అండి, పచ్చి బ్యాళ్ళు కాదు, అందుకు కొంచెం పొట్టు ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు అయినాయి కదా మొత్తము. మనము ఒక ఐదు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. రెండు, మూడు, నాలుగు, ఐదు. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం రైస్ వేసుకున్నాం కదా, దానికి సరిపడా కొంచెం సాల్ట్, ఉప్పు వేసుకొని కల్లుప్పు మూత పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ రానిద్దామండి. ఈ పక్కన పెట్టుకుందాము. ఇలాంటి ఒక నాన్ స్టిక్ బాండీ తీసుకున్నానండి. ఇప్పుడు ఇలాంటి బాండీ తీసుకొని ఇందులో వాటర్ వేసుకోవాలండి. కూరగాయల ముక్కలు ఉడికే సరిపడా నీళ్ళు వేసి పెట్టుకున్నాము. ఒక ముక్కాలు లీటర్ పైన ఉంటాయండి నీళ్ళు. ఇందులో మనము కూరగాయ ముక్కలండి, నేను తొమ్మిది రకాలు వేసుకుంటున్నాను. చూడండి, గుమ్మడికాయ ముక్కలు మనము కూర చేసుకుంటాం కదా, ఆ గుమ్మడికాయ ముక్కలు, కొన్ని మున మునక్కాడలు, పచ్చి బఠానీ, ముల్లంగి, క్యారెట్, ఇవి వచ్చి బుడంకాయలు అండి, దోసకాయలు అంటారు కదా అవి, రెండు వంకాయలు, సొరకాయ ముక్కలు, చిక్కుడుకాయలు, తొమ్మిది రకాలు వేసి చేసుకుంటున్నానండి. ముందుగా కొంచెము లేటుగా ఉడుకుతాయి కదా, అవి వేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకున్నాను. ఈ చిక్కుడు, సొరకాయ, గుమ్మడికాయ, మనము బఠానీలు కొద్దిసేపు నాక వేసుకున్నాం. ఇప్పుడు మనము మునక్కాడలు, ముల్లంగి, ఇవి కొంచెం లేటుగా ఉడుకుతాయి కదా. దోసకాయలు కూడా త్వరగా ఏమి ఉడకవండి. దోసకాయ ముక్కలు ఇవి వేసేసుకొని అవి నా ఒక ఐదు ఐటమ్స్ మళ్ళీ వేసుకున్నాము. ఇందులో కొంచెము పసుపు వేసుకొని ఇప్పుడు కూరగాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనిచ్చుకొని తర్వాత మిగతా కూరగాయలు వేసుకుందామండి. అంతలోపు అది కూడా రైస్ విజిల్ వస్తుంది. ఇప్పుడు కాస్త ఉడికిందండి. ఇప్పుడు మిగతా కూరగాయ ముక్కలను వేసుకుందాము. మిగతా కూరగాయల ముక్కలంతా వేసేసుకుందాం. మిగతా మనం పెట్టుకున్నాం కదా ఐదు రకాలు. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని మొత్తం కూరగాయ ముక్కలన్నీ బాగా ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇంతలోపు మనకు కుక్కర్ కూడా విజిల్ వచ్చింది, ఆఫ్ చేసినాను నాలుగు విజిల్స్. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి కూరగాయ ముక్కల్ని. తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. చింతపండు పులుసు అందుకు వేసుకోవాలి. నేను ఇందాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టి పెట్టుకొని గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత తీసానండి. మూత తీసి కూరగాయ ముక్కలు కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు మనము చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని ఇందులో పోసేయండి. వేసి కొంచెము కారం వేసుకోండి. చిన్న స్పూన్ అండి, ఒక టీ స్పూన్ మైన వేసాను కారము. మనం మళ్ళీ సాంబార్ పొడి వేసుకుంటాం కదా, అందులో కూడా కొంచెం కారం ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి కారాన్ని. ఇప్పుడు ఈ ముక్కలకి చింతపండు పులుపు కారము రెండు పట్టేంత వరకు కొద్దిసేపు ఉడకనిచ్చుకుందాము. మనము ఉప్పు, పులుపు, కారం అన్నీ వేసుకున్నాం కదా, అవన్నీ ముక్కలకు పట్టేంత వరకు కొద్దిసేపు ఉడకనిచ్చుకుందామండి. ఇప్పుడు చూద్దామండి, కూరగాయ ముక్కలన్నీ ఉడికినాయి. ఇప్పుడు మనము ముందుగా రైస్ ఉడికించుకున్నాం కదా, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఈ రైస్ని ఇందులో వేసేయండి. మరీ ఎక్కువ మెత్తగా ఉడకకోకుండా పర్వాలేదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉడకాలి. కొంచెం అన్నం మెతుకులు కూడా కనిపిస్తా అంటే బాగుంటాయి, మరీ సంగటిలాగా లేకుండా. ఇప్పుడు మనకి గట్టిగా అవుతుంది కదా, అందుకు ముందుగానే నేను కొంచెం వాటర్ కాంచి పెట్టుకున్నానండి, ఇందులో వేసేసుకుంటున్నాను. చాలా గట్టిగా అవుతుంది కదా అందుకు. ఇప్పుడు మనము ఇందులో సాంబార్ పొడి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ పైన కొంచెం ఎక్కువ సాంబార్ పొడి వేసుకోండి. వేసుకొని ఇది ఈ పులుపును కారాన్ని బ్యాలెన్స్ చేసేదానికి కొంచెం బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసేసుకోండి టేస్ట్కి తగినట్లు. ఇప్పుడే మనము బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఉప్పు కారము అంతా పులుపు అంతా సరిపోయినాయేమో అని కొద్ది టేస్ట్ చూడండి. కొంచెం మంటను మీడియంలో పెట్టుకొని ఈ ఉప్పు కారం అన్నీ బాగా దానికి పట్టేలాగా, కొంచెం సాల్ట్ తగ్గిందండి, కొంచెం సాల్ట్ వేసుకుందాం. మిగతాటివన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి పులుపు అందుకు. ఈ prasadam recipe కూడా మంచి హెల్తీ ఫుడ్ అండి. మనం దేవుడికి నైవేద్యంగా కాకపోయినా మనము ఎప్పుడైనా వెజిటబుల్స్ అన్నీ ఉంటే ఇంట్లో ఇట్లా ఈ నేను వేసినటివన్నీ లేకపోయినా కనీసం ఐదారు రకాలు ఉన్నా కూడా వేసి చేసుకోవచ్చు. మనము ఇంకా ఏం కర్రీస్ అవసరం లేదండి, వెజిటబుల్స్ ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఫుల్గా అవుతుంది ఇది భోజనంలాగా. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి, కారం పులుపు అన్నీ పట్టేంత వరకు. మనము అంతలోపు పక్కన స్టవ్ మీద పెట్టేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇటువంటి బాండి ఒకటి చిన్నది బాండి పెట్టుకోండి. ఇందులో ఇది పోపు వచ్చి మనం నెయ్యితో పెట్టుకోవాలండి. నెయ్యితో పెట్టుకుంటేనే పోపు టేస్ట్ బాగుంటుంది. నేను ఒక మూడు టీ స్పూన్లమైన నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కాగిందండి. ఇప్పుడు మనము కొంచెము ఇందులో ఇంగువ కంపల్సరీ వేసుకోండి ఖచ్చితంగా. ఈ ఇంగువ వేసుకుంటేనే దీనికి టేస్టు అద్భుతంగా ఉంటుందండి. నేతితో తిరువాత పెట్టుకుంటే మనము పోపు పెట్టుకుంటే. ఇప్పుడు ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, అంతేనండి.
కొంచెం పచ్చి కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు మనం స్టవ్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఈ కదంబాన్ని ఈ సైడ్ ఈ సైడ్కి పెట్టేసుకుందాము. కలిపేదానికి వీలుగా ఉంటుంది. ఇది కూడా రెడీ అయిందండి. పోపును పెట్టి వేసేసుకుందాము. బా గుమగుమలాడే స్మెల్ అదిరిపోయిందండి. ఇప్పుడు మనం నేతితో పోపు పెట్టుకున్నాం కదా, మనం అందులో కొంచెము ఇంగువ కూడా వేసినాం కాబట్టి ఆ ఇంగువ ఫ్లేవర్ కూడా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే చేసి పెట్టండి అమ్మవారికి నవరాత్రులలో. చాలా బాగా వచ్చిందండి. కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ లూజ్గా లేకోకుండా గట్టిగా లేకుండా. చూడండి, కూరగాయలు కూరగాయలు కూడా మీకు అవే ఉండాలని ఏం లేదండి. గుమ్మడికాయ, సొరకాయ, ములక్కాడ ఇలాంటివి మాత్రం కంపల్సరీ వేసుకుంటేనే బాగుంటుంది. మెయిన్ గుమ్మడికాయ ఉండాలండి. ఇది ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. రెడీ అయిందండి, గుమ్మగుమ్మలాడే కదంబం రెడీ అయింది నా స్టైల్లో. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. కొంచెము కొంచెం నీట్గా కలిపేసుకుందాము. పైన కొంచెం నెయ్యి వేసుకుందామండి. చూడండి, గుమగుమలాడే కదంబం రెడీ అయిందండి. అద్భుతంగా ఉందండి. మీరు కూడా సేమ్ ఇలాగే చేసుకోండి. చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ముందుగా మీ అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. ఈ నవరాత్రుల్లో మీరు కూడా ఒకరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని వేడుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. సబ్‌స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ అంతా మీకు నోటిఫికేషన్ అందుతుంది. అంతేనండి ఈ వీడియో. ఉంటానండి, బాయ్ అండి.